सरदार गौतल सिंध सरदार गौतल ओके ओके चला ताका रे इने यान चा الله سبحان الله اكبر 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 الله సర్దార్ గౌతులచ్చన్ గారి నూట పదహారవ జయంతి సందర్భంగా రాజమండ్రిలోని ప్రధానమైనటువంటి గోదావరి గట్టిన ఉన్నటువంటి మొట్టమొదటి విగ్రహం సర్దార్ గౌతులచ్చన్ గారి విగ్రహం సర్దార్ గౌతులచ్చన్ గారి విగ్రహం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం రాజమండ్రితో ఆయనకు ఉన్నటువంటి అనుబంధం ప్రధానంగా ఇక్కడ సెంట్రల్ జైల్లో సుమారుగా ఐదు నెలల పాటు స్వాతంత్ర సమరంలో పాల్గొన్నటువంటి సందర్భంలో ఐదు నెలల పాటు ఆయన ఇక్కడ కారాగర్వం చేసినటువంటి సందర్భాన్ని పురస్కరించుకుని అలాగే బీసీల ఐక్యత కోసం ఏదైతే అణగారిన ఉన్నాయో అణగారిన వర్గాలు అలాగే ఎస్సీసు వాళ్ళందరినీ కూడా ఏకదాటిపైకి తీసుకొచ్చి మరి ఆయన మొట్టమొదటి పాదయాత్ర చేసినటువంటి విషయాన్ని కూడా మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది ఆయనకి సర్దార్ అనే బిరుదు ప్రజలిచ్చిన బిరుదు ఈ దేశంలో సర్దార్ గౌతమ్ అచ్చన్ గారు సర్దార్ సర్దార్ వల్లభాయ్ పటేల్ సర్దార్ వల్లభాయ్ పటేల్ తర్వాత సర్దార్ గౌతమ్ అచ్చన్ గారు మరి ఇటువంటి నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము వాళ్ళ ఒక మరి ధన్యవాదాలు తెలియజేయవలసినటువంటి అవసరం ఉంది ఎందుకంటే అధికారికంగా ఇవాళ ఆయన సర్దార్ గౌత్ర గారి కార్యక్రమాన్ని అధికారికంగా ప్రకటించి ఇది ప్రతి సంవత్సరం చేయాల్సినటువంటి అవసరం ఉంది ఆయన యొక్క మరి ఏదైతే బయోగ్రఫీ ఉందో అదంతా కూడా మరి పెట్టి ఇవాళ ఆయనకి మంచి పురస్కారం ఇచ్చినటువంటి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి మా తరఫున మీ అందరి తరఫున అంటే అణగారిన వర్గాలు వెనుకబడిన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు కూడా తెలియజేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది దృష్టి మరి ప్రత్యేకించి రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు ఈ రోజున రాజమహేంద్రవరం హోదారి పట్టున ఆడుకున్నటువంటి శ్రీ గౌత అచ్చన్న గారి విగ్రహం ఈ రాజమండ్రి పట్టణంలో మొట్టమొదటిగా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది వాటిషెట్ గంగాధర గారు అందరూ బీసీల సమక్షంలో అది ఏదైతే ఈ రోజున నూట పదహారు జయంతి ఉత్సవాన్ని ఇక్కడ జరుపుకుంటున్నందుకు బీసీల తరఫున మేము ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం గంగాధరం గారికి ఆయన విగ్రహం ఏర్పాటు చేసినటువంటి బీసీ నాయకుడికి అందరికీ కూడా మరి బీసీల తరఫున ఆనాడు పోరాటం చేసి స్వతంత్ర సమరయోధులుగా ఆయనకి ఉత్తంపునిచ్చి గవర్నమెంట్ కూడా ఈ రోజున ఆయనకి ఈ ఉత్సవాలు జరపాలని చెప్పి తీర్మానించడం కూడా బీసీలుగా మేము అందరం కూడా ఒక మెట్టు ఎక్కినట్టుగా ఆ ఆశాభావంతో మేము ముందుకి ఆనందోత్సవాన్ని తెలియపరుస్తూ గవర్నమెంట్కి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం గౌతుల అచ్చన్న గారికి నూట పదహారవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం